నేను ఈ ఉద్యోగ సంఘం అధ్యక్షుడిగా ఆ రోజు డయాస్ మీద మాట్లాడాలను, మాట్లాడి నా యొక్క పెర్ఫార్మెన్స్ అందరూ చూపించి చప్పట్లు కొట్టించుకోవాలనుకోలేదు, కానీ మాత్రం మాట్లాడాలనుకున్నాను. ఎందుకు మాట్లాడుకున్నానంటే మనువాదులు ఈ యొక్క వర్గీకరణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేస్తా ఉంటే సుమారు నెల రోజుల పై నుంచి ఒక ఎస్సీ ఎమ్మెల్యే ఉండి ఒక ఎస్సీ మాల కులాలకు చెందినటువంటి ఎమ్మెల్యే మినిస్టర్ వర్గీకరణ ఉద్యమం ఆపమని చెప్పి ASHOK BABU అని నా మీద తీవ్రమైన ఒత్తిడి, ఇంటెలిజెన్స్ ఫోన్ చేసి నువ్వు వర్గీకరణ ఉద్యమం ఆగిపోవాలి, ప్రభుత్వం నిర్ణయం వర్గీకరణ క్రిమినల్ అనేది, నువ్వు ఎట్లా పనిచేస్తావు, మా ప్రభుత్వం నిర్ణయం అన్నాడు. మీ ప్రభుత్వం నిర్ణయం మీకు మంచి చేసింది, నా కులాన్ని నాశనం చేస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితులు వెనకబావని చెప్పి చెప్పారు. అలాంటప్పుడు ఒకటే చెప్పారు, నువ్వు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటావు అశోక్, చిన్న చిన్న ఉద్యోగాలకి మినిస్టర్ల చుట్టూ ఎమ్మెల్యేల చుట్టూ కాళ్ళు పట్టుకుంటున్నారు, ఉన్న లక్ష రూపాయల ఉద్యోగం నువ్వు ఎందుకు వదిలిపెడుతున్నావు అన్నారు. బాబు నేనేమన్నా సంఘ విద్రోహ శక్తిని కాదు, ఉగ్రవాదిని కాదు, చట్టబద్ధంగా అంబేద్కర్ వాదం ప్రకారం మా యొక్క ఉద్యమం కోసం నా వంతు మా జేఏసీలో నేను ఒక సభ్యుడిగా పోరాడుతున్నాను. దీంట్లో ఆత్మగౌరవ, నా ఉద్యోగం అంటే ఆత్మ గౌరవానికే నేను ప్రాధాన్యత ఇస్తాను, ఎందుకంటే నేను అంబేద్కర్ వారసుని కాబట్టి. ఆ డయాస్ మీద ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ఆ రోజు నాకు అవకాశం ఇస్తే మనువాదు సస్పెండ్ చేస్తారు, వినాశనం చేస్తారు, కానీ నేను ఎవరి కాడ పోలేదు, ఏ రాజకీయ నాయకుడు బెదిరించినోడు కాడ కూడా పోలేదు, అంబేద్కర్ వాదంతో రాజ్యాంగబద్ధంగా హైకోర్టులో కొట్టేపించానని చెప్పి రెండు పత్రాలు చూపిద్దాం అనుకున్నా. నేను రెండు పేపర్లు నా రోజు మీరు డయాస్ మీద గమనించారు, నా చేతిలో ఒక ఫైల్ ఉంది, ఒక దాంట్లో సస్పెన్షన్ లెటర్ ఉంది, ఒక దాంట్లో హైకోర్టు సస్పెన్షన్ ని సస్పెండ్ చేసింది రాజ్యాంగబద్ధంగా. This is not corruption. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా వాస్తవానికి ఉద్యోగస్తులు ఎవరు కూడా ఉద్యమాల్లో ముందుకు రారు. ఒకరోజు సెలవు పెట్టాను కూడా తమ్ముడు తమ్ముడు సెలవు పెట్టలేదు తమ్ముడు, అయిపోతున్నాయి తమ్ముడు, మెడికల్ సెలవులు అసలు పెట్టరు. నేను సుమారు ఆగస్టు నుంచి ప్రారంభించి ఇప్పుడు కూడా మెడికల్ సెలవులు పెట్టి నాలుగు లక్షల రూపాయలు జీతం పోగొట్టుకొని నాలుగున్నర లక్షల రూపాయలు ట్రాన్స్పోర్ట్ మొత్తం తిరుగుతా ఇంకొక లక్ష రూపాయలు కోర్టుకు పెట్టా, ఒక పది లక్షల రూపాయలు నేను నష్టం చేసుకుని మిగతా ఉద్యోగస్తులు ఏమనుకుంటారు, ఈ రాష్ట్ర అధ్యక్షుని సస్పెండ్ చేస్తే మనం చేసేది ఏంటంటే ఎవరు రాడు, మధ్యలో కూడా రాడు, మానవ సభ కదా, ఇంకా మనం పిలిచినప్పుడు ఎవరు కనపడరు. నేను ఇదే ధైర్యం ఇద్దాం అనుకున్నా, బాబు మన చట్టబద్ధంగా అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం పోతాం, ఎవడు బెదిరించినా భయపడద్దు, ఉద్యోగస్తులు మీరు అందరూ ముందుకు రండి అని చెప్పి భరోసా ఇద్దాం అనుకున్నా. అయితే బహుశా దేవి ప్రసాద్ గారు కూడా ఆ భరోసా